జై బోలో కాంగ్రెస్ పార్టీకి, జై బోలో కాంగ్రెస్ పార్టీకి, జై బోలో షర్మిలమ్మ గారి నాయకత్వం, జై బోలో కాంగ్రెస్ పార్టీకి, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, షర్మిలమ్మ గారి నాయకత్వం, షర్మిలమ్మ గారి నాయకత్వం, రుద్రరాజు గారి నాయకత్వం.
దాన్ని బట్టి చాలా సంతోషకరమైతే ఉంది. కాంగ్రెస్ పార్టీ గెలుపు ఆరంభమైంది. ఒకరికి మించి ఒకరు కష్టపడాలనే ఒక ఇది ఫస్ట్ టైం పలమనేరులో చూసినాము. గెలుపు ఆరంభమైంది. పలమనేరు టికెట్ గెలుచుకొని వస్తామని చెప్పి షర్మిలమ్మకి నేను మాటిచ్చినాను, రుద్రరాజుకి మాటిచ్చినాను, అందరికీ మాటిచ్చినాము. అన్నోళ్ళు మేము అందరూ కలిసి పార్టీ నిర్ణయిస్తున్న టికెట్ ఎవరికనేది అందరూ ఒకటే మేమందరూ అందరూ ఆత్మాభిమానాలు దెబ్బ దెబ్బతినకుండా తప్పకుండా ఈసారి కాంగ్రెస్ పక్షం ఇంకా ఇరవై వేల ఓట్లు, ముప్పై వేల ఓట్లు, నలభై ఓట్లు మాకుందు. మెజారిటీ ఇరవై వేల ఓట్లు, ముప్పై వేల ఓట్లు ఈ పలమనేరులో రావాలని చెప్పి స్ట్రాంగ్ డెసిషన్ తీసుకున్నాం. ఇది ఎందుకంటే గత యాభై అరవై ఏళ్ళ ఇంకా ఉండే క్యాడర్ ఉంది, ఇంకా చాలా వయసు ఉండే ఒక క్యాడర్ అక్కడ ఉంది. కాబట్టి అందరినీ నేను భేటీ అయినాను, ఐదు మండలాలను భేటీ అయినాను. అందరూ ఇందాక పోయిన అన్న ఇంటికి పోయి ఆ అప్ప దగ్గర ఆశీర్వాదం తీసుకున్నా, అన్న కాళ్ళ మీద పడి ఆశీర్వాదం తీసుకున్నా, అందరూ ఆశీర్వాదంతో నేను ఈ రోజు బలంగా వెళ్తాను. ఆల్రెడీ అన్న కూడా కాల్ చేసిన అందరూ ఒకటిగా ఉన్నాం పలమనేరు. ఇంకా ఇప్పుడు రేపు తిరుపతిలో జరగబోయే సభకి మినిమం పలమనేరు నుండి పదివేల మంది తగ్గకుండా, అయితే కుదిరితే ఒక పన్నెండు వేల మంది పైన సందేహం పడాల్సిన అవసరం లేదు. పదివేల మంది తప్పకుండా అందరూ కాంగ్రెస్ పక్షం మీద ఉన్న క్యాడర్ అందరూ సంసిద్ధం కానీ రేపు తిరుపతిలో జరగబోయే ఒకటో తారీఖు తిరుపతిలో జరగబోయే సభని మనం సక్సెస్ఫుల్ చేసి పలమనేరు బలమేమి చెప్పి చూపిద్దాం. అందరూ అన్నలు అందరూ కలిసి ముందరికి తీసుకున్నాం, నిర్ణయాలు తీసుకున్నాం.
సిడబ్ల్యూసి మెంబర్ గిడుగు రుద్రరాజన్న గారికి మరియు ఆంధ్ర ఆంధ్ర రాష్ట్ర వర్కింగ్ కమిటీ అధ్యక్షులైన మన జంగా గౌతమ్ గారికి నేను అన్న అని చెప్పేసి అతనికి అంటున్నా అంటున్నాను. మా అన్నగా నేను అతనికి భావిస్తున్నాను. మాకు ఎన్ని ఇవి ఉన్నా కానీ కాంగ్రెస్ పార్టీ కోసం నా నేనేంటి అనేది ఇతనికి తెలుసు. పార్థసారథి రెడ్డి గారికి నేను కాంగ్రెస్ పార్టీలో నేను ఎంత కష్టపడ్డాను, కానీ నా నా పైన కొన్ని కుట్రలు జరిగినా కొన్ని ఇదే జరిగినా నాకు ఇది లేదు, ఇతనికి తెలుసు. ఇతనికి మా శివశంకర్ గారికి, డయాస్ పైన ఉన్న మా శంకర్ గారికి, పెద్దలందరికీ ఈ ఈ ఇక్కడ విచ్చేసిన అందరూ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులకు, తర్వాత మా భాస్కర్ అన్న ఆత్మ వీకోట వీకోట భాస్కర్ భాస్కర్ అన్న ఆత్మ నా మా భాస్కర్ అన్నకి, మా నా తమ్ముడు లాంటి నాగరాజ్కి, తను ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు చాలా సంతోషిస్తున్నాను. నేను ఒక కార్యకర్త, నాయకుడు కాదు, నేను కార్యకర్త, నిత్య విద్యార్థిని నేను. మీరు ఆదేశిస్తే, పెద్దలందరూ ఇక్కడ ఆదేశిస్తే మా పలమనేరు నియోజకవర్గం అంటే ఏంటి అని చెప్పేసి మేము నిరూపిస్తాము. శంకర్ గారికి ఈసారి మా పార్థసారథి రెడ్డి గారికి నేను కోరుకుంటున్నాను. ఇక్కడ మీకు అందరి దగ్గర నేను కోరుకుంటున్నాను, పార్థసారథి రెడ్డి అన్నగారు పెద్ద మనసు చేసి మనమందరి అభ్యర్థిగా శంకర్ గారిని మీరే ప్రకటించండి. మీ నాయకత్వంలో మేమందరం మేము పనిచేస్తామని చెప్పేసి నేను అంటున్నాను. రాబోయే ఒకటో తారీఖు మీటింగ్ రోజు మేము ఎక్కువ సంఖ్యలో ఈ ఉమ్మడి ఉమ్మడి చిత్తూరు జిల్లాల కన్నా, ప్రతి నియోజకవర్గం కన్నా ఎక్కువ సంఖ్యలో మేము ప్రజలను, నాయకత్వ నాయకులను, కార్యకర్తలను సమీకరించే బాధ్యత మేము ఈ సభ ముఖంగా అయితేనేమి, ఈ మీడియా ముఖంగా అయితేనేమి, మా పెద్దల సమక్షంలో అయితేనేమి మేము తీసుకుంటున్నాము తీసుకుంటున్నాము. ఇంకొక విషయము నేను మర్చిపోయాను. నాకు మేమిద్దరూ ప్రతి ఒక్క దాంట్లో పోటీ పడుతుంటాము. నా ఫైరోజు ఫైరోజు ఎంత కష్టపడతాడంటే రాత్రి పగలు ఫైరోజు కష్టపడుతుంటాడు. అలాంటి నాయకుల కన్నా మీరంతా మీరు గౌరవించండి. ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ఇది ఉన్నారో చెప్పి మీరు గౌరవించండి. కాంగ్రెస్ పార్టీ డెఫినెట్ గా రెండు వేల ఇరవై నాలుగులో పుంజుకుంటుందని చెప్పేసి సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.